నాది, ఇదిగో ఇది రోడ్డు వేసాము, ఇది డ్రైనేజ్ కట్టాము, ఇదిగో కరెంటు స్తంభాలు, ఇదిగో నీళ్లు, పైప్ లైన్లు, ఇలా చూపించమనండి. ఏదైనా ఉందేమో అక్కడ.
హ్మ్.
అది అవల. ఇంకొకటి, అసలు జ్యూరిస్డిక్షన్ ఏంటి?
హ్మ్.
నూజివీడు నుంచి చిలకలూరుపేట దాకానా? లెక్క ప్రకారం అయితే ఇటు నుంచి అటుకే కదా కావాల్సింది.
అవును.
అటు జగ్గయ్యపేట, నందిగామ ఎక్కడ place, spot, starting, ఎండింగ్ ఉయ్యూరా పామర్రా?
హ్మ్. అవును.
ఇది మనకి చెప్తున్నది సిఆర్డిఏ పరిధి అంటే.
హ్మ్. అవును.
మరి సిఆర్డిఏ పరిధి అన్నటువంటి సందర్భంలో ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి జ్యూరిస్డిక్షన్ అయ్యా, నేను చెప్పిన నాలుగు దిక్కులు, ఈ నాలుగు దిక్కులతో కూడినటువంటి జ్యూరిస్డిక్షన్ ఇది. ఇప్పుడు మీరు చూస్తే ప్రతి ఊరి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ కాకినాడ, కాకినాడ జిల్లా ఆరంభం, కాకినాడ జిల్లా ముగింపు, నమస్కారం, ఓ బోర్డు పెట్టి ఉంటది కదా.
హ్మ్. అవును. ఉంటది. హ్మ్. ముగింపు. హ్మ్. హ్మ్.
అమరావతికి ఆహ్వానం, అమరావతికి వీడ్కోలు, ఎవడన్నా ఉందా?
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా బోర్డులు కనబడుతున్నాయి మీకు?
హ్మ్. ఇంకా పెట్టలేదు. పెడతారేమో భవిష్యత్తులో.
అసలు ఏది ఇక్కడుంది?
హ్మ్.
మీరు అమరావతికి వస్తే,
హ్మ్. ఈ జిల్లా సరిహద్దులుంటాయి. కృష్ణా జిల్లా ఇప్పుడు మనం ఇటు హైదరాబాద్ ఎళ్తా ఉంటే.
అమరావతికి వస్తే అమరావతి గుడి ఉన్న ఊరు అక్కడ ఉంటది, మిగతాది విజయవాడకి స్వాగతం, విజయవాడ నుంచి ముగింపు ఉంటది, గుంటూరుకు ఉంటది, తెనాలికి ఉంటది, మంగళగిరికి ఉంటది.
హ్మ్. ఆ! అది అవును. అది ఎప్పటినుంచో ఉంది. హ్మ్. అవును. హ్మ్.
అమరావతికి ఏది?
హ్మ్.
ఆ అమరావతికి ఉంది.
హ్మ్.
అది ఎక్కడ పెట్టారు మీరు?
హ్మ్. అవును. హ్మ్.
ఇదేమీ లేకుండా నేను కేంద్రానికి పంపించేసాను కాగితం వచ్చేస్తుందంటే ఎట్లా?
హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్, అదే ఒక అయోమయం.
హ్మ్.